అందరికీ నమస్కారం అండి. ఒక ముఖ్య విషయం ఏంటంటే, మరొక కొద్ది రోజుల్లో మనకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఎన్నికల కమిషన్ వారు చాలా స్ట్రిక్ట్గా రూల్స్ ఉన్నాయి. ఎక్కడ అన్యాయం జరగకుండా చూడడం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. మనం రోజు పేపర్లో చూస్తున్నాం. వాళ్ళు కొన్ని గైడ్లైన్స్ కూడా ఇచ్చారు. ఆ గైడ్లైన్స్ ప్రకారంగా జిల్లా అధికారులు కూడా దాన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. అయితే అలాగని చెప్పి మనం కూర్చోవడానికి వీల్లేదు. ఎక్కడైనా అన్యాయం జరుగుతున్నప్పుడు, రూల్స్ వ్యతిరేకంగా జరుగుతున్నప్పుడు పబ్లిక్గా లేకపోతే రాజకీయ నాయకులుగా మనం కూడా ఎప్పటికప్పుడు ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఆ రూల్స్ ఉన్నాయిలే వాళ్ళే చూస్తారని కాకుండా, ఉదాహరణకి మరి ఇవాళ రోడ్ల మీద ఎక్కడైనా పోస్టర్స్ ఉంటే తీసేస్తున్నారు కదా, అన్ని పార్టీలు తీసేస్తున్నారు. ఓకే, కాదంటలే, రూల్ అది, ఎన్నికల కమిషన్ రూలు. మరి పాస్ పుస్తకాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంది, అది ఎందుకు తీయకూడదు? దాని మీద మనం కంప్లైంట్ ఇవ్వాలి కదా. అలాగే సర్వే రాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంది, అవి కూడా తీసేవాళ్ళు కదా. అలాగే టిడ్కో ఇల్లు ఉన్నాయి, దాన్ని అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి పార్టీ రంగులేశారు. చాలా గ్రామాల్లో వాటర్ ట్యాంకులు రంగులేశారు, చిన్న చిన్న స్టేజీలకి రంగులేశారు, స్కూల్ బిల్డింగ్కి, అంగన్వాడీ బిల్డింగ్కి కూడా రంగులు వేసిన సందర్భాలు ఉన్నాయి. అవన్నీ ఉన్నప్పుడు అవన్నీ మీరు ఫోటోలు తీసి మీ గ్రామాల్లో మన నాయకులందరూ కూడా ఫోటోలు తీసి ఎన్నికల కమిషన్కి, నర్సీపట్నం ఆర్డీఓ గారికి, మీ ప్రాంతంలో ఉన్న ఆర్డీఓకి, కలెక్టర్ గారికి, మీ కలెక్టర్ గారికి మీరు వెంటనే ఫోటో తీసి, సార్ ఈ రంగులు ఉన్నాయి మరి తీయట్లేదు, మీరు వెంటనే తీసి ఏర్పాటు చేయమని చెప్పి చెప్పవలసిన బాధ్యత కూడా మన మీద ఉంది. అది మాత్రం మర్చిపోవద్దని చెప్పి ఇవాళ మనం చేస్తున్నాను. అలాగే ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఇళ్ల పట్టాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు ఉన్నాయి. మరి ఎందుకు తీరండి? ఇది జాతీయ నాయకుడు ఏమన్నా కాదు కదా. ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం చేయాలి కదా. స్కూల్లో వచ్చిన పుస్తకాల మీద ఉన్నాయి, బ్యాగుల మీద, స్కూల్ పిల్లల బ్యాగుల మీద ఉన్నాయి, స్కూల్లో హాస్టల్లో చిన్న చిన్న తినుబండాలు ఇస్తుంటారు, చిక్కీలు గిక్కీలు ప్యాకెట్లు. ఆ ప్యాకెట్ల మీద కూడా ఈ బొమ్మ, ఈ దిష్టి బొమ్మలు పెట్టారు. అంటే ఇవన్నీ కూడా మీరు ఏం చేస్తారంటే అశ్రద్ధ చేయకుండా మీ నాయకులు మీకు ఎక్కడ కనపడినా జగన్ బొమ్మ పోస్టర్లు కానీ ఏది కనపడినా మీరు వెంటనే ఫోటో తీసి దీని మీద యాక్షన్ తీసుకోండి, పలానా గ్రామంలో ఉన్నాయి అని చెప్పి ఇమ్మీడియట్గా ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్ళమని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులకి, గ్రామస్థాయి నాయకులకి, పెద్దలందరికీ కూడా మనం చేస్తూ ఎక్కడ అశ్రద్ధ చేయొద్దండి. ప్రతిరోజు చూడండి, మీ గ్రామంలో చూడండి, ఎక్కడ ఉన్నా సరే అన్నీ ఫోటో తీసి పంపించమని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకున్నానండి. మరొక ముఖ్య విషయం ఏంటంటే, ఎన్నికల కమిషన్ వారు సి విజిల్ అని ఒక యాప్ ఓపెన్ చేశారు. ఇది చాలా ముఖ్యమైన యాప్ అండి. మనకు అవకాశం ఇచ్చారు ఎన్నికల కమిషన్. దీంట్లో ఏంటంటే వాలంటీర్లు ఎవరైనా అతిక్రమించిన ఎన్నికల కమిషన్ రూల్స్ ఇచ్చారు తెలుసు కదా, వాలంటీర్లుగా ఈ ఎలక్షన్ ప్రక్రియలో పాల్గొనడానికి వీల్లేదు. అయినా సరే అక్కడ వాలంటీర్లు కొంత దౌర్జన్యాలు చేస్తున్నారు. అటువంటి ఏమైనా ఉంటే వెంటనే మీరు ఫోటో తీసి ఈ యాప్కి పంపిస్తే యాక్షన్ తీసుకుంటారు. వైసీపీ నాయకులు కూడా నిబంధనలు ఉల్లంఘించి, ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించి ఏం చేసినా అతిక్రమించినా దాన్ని కూడా మీరు ఫోటో తీసి వెంటనే ఈ యాప్కి పంపిస్తే వెంటనే యాక్షన్ తీసుకుంటారు. ఫిర్యాదు చేసిన 24 గంటల్లో, ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం, ఎంత స్ట్రిక్ట్గా ఉన్నారంటే ఎన్నికల కమిషను, మీరు యాప్లో ఎప్పుడైతే ఫోటో కానీ వీడియో కానీ పంపిస్తే పంపించిన 24 గంటల్లో వాళ్ళ మీద యాక్షన్ జరుగుతుందని చెప్పి స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. అంటే ఒకసారి మీరు ట్రై చేయండి. చేస్తారులే చూస్తారులే మనకెందుకులే కాకుండా ఎక్కడ అన్యాయం జరిగినా మీరు వెంటనే యాప్లో పెట్టండి, వెంటనే 24 అవర్స్లో మీకు యాక్షన్ కనపడుతుంది. ఒక 24 అవర్స్లో యాక్షన్ కనపడకపోతే మా దృష్టి తీసుకుంటే మీ ఎన్నికల కమిషన్తో మాట్లాడతాం. ఒక ముఖ్య విషయం ఏంటంటే, మొన్న అంటే 17వ తారీఖు, ఈ నెల 17వ తారీఖుని రాష్ట్ర chief engineer, Panchayati Raj chief engineer, అతని పేరు ఏంటంటే ఎం కృష్ణారెడ్డి. ఇతను మొన్న నర్సీపట్నం వచ్చారండి 17వ తారీఖుని. దేనికి వచ్చారు? పెళ్ళికి వచ్చారండి. వాళ్ళ స్నేహితులు ఇంట్లో పెళ్ళి కూడా వచ్చారు. తప్పులేదు, దాంట్లో తప్పులేదు. వచ్చి నర్సీపట్నం పంచాయతీరాజ్ ఆఫీసులో మీటింగ్ పెట్టి పంచాయతీరాజ్ ఇంజనీర్లు అందరిని పిలిపించి, జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మీ అందరికీ ఉపకారం జరిగింది, రాష్ట్రానికి ఎంత ఉపకారం జరిగింది, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేశాడు జగన్మోహన్ రెడ్డి, అంటే మీరు అందరూ కలిసి తప్పనిసరిగా రేపు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి అని చెప్పి చెప్పాడండి. బుద్ధి ఉందండి? చీఫ్ ఇంజనీర్ స్థాయిలో ఉండి సిగ్గు లజ్జ లేకుండా పబ్లిక్గా వచ్చి జగన్మోహన్ రెడ్డి ఓటేయమని చెప్పడానికి సిగ్గు ఉండాలి కదండి. చీఫ్ ఇంజనీర్ మళ్ళీ పెళ్ళికి వచ్చావు, అక్షంతలు వేసి పోవాలా? దిక్కుమాల స్పీచ్ రేటు మళ్ళీని తప్పు కదా. పబ్లిక్గా ఒక చీఫ్ ఇంజనీర్ స్థాయిలో ఉన్నాడు, ఇది మంచి పద్ధతి కాదు. అంచేది నేను ఇది ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తున్నాను, పంపిస్తున్నాను. తర్వాత ఆ మాట్లాడినప్పుడు ఫోటో కూడా ఉంది నా దగ్గర, ఆ ఫోటో కూడా పంపిస్తున్నాను. ఈ మీటింగ్లో మాట్లాడుతున్న ఫోటో కూడా తీయించాను, ఆ ఫోటో కూడా పంపిస్తున్నాను. అంటే ఎన్నికల కమిషన్ నేను కోరేది ఏంటంటే, ఇమీడియట్గా ఈ చీఫ్ ఇంజనీర్ కృష్ణారెడ్డిని ఇమీడియట్గా సస్పెండ్ చేసి ఎన్నికల కమిషన్ చర్య తీసుకొని మిగతా ఆఫీసర్కి బుద్ధి వచ్చేలాగా చర్య తీసుకోవాలని చెప్పి ఎన్నికల కమిషన్ కోరుకుంటున్నానండి.